హాయ్, నమస్తే. నేను మీ Rajitha Mynampally. బేసికల్గా నాతో ఈరోజు ఒక ముఖ్యమైన డిస్కషన్లో భాగంగా రామ్ జలదుర్గం గారు, విజువలైజేషన్ కోచ్ మనతో ఉన్నారు. నమస్తే రామ్ గారు.
నమస్తే అండి.
సో నాకు మనం ఒక సిరీస్ చేస్తున్నాం కదా, జనరల్గా అంటే మనము విజువలైజేషన్ చేసుకోండి అని ఒక మంచి, అంటే మన వ్యూవర్స్కి కానీ జనరల్గా ఎవ్రీబడి వాంట్ టు అచీవ్ లైఫ్లో ఒక సంథింగ్ అండి. మేనిఫెస్టేషన్ అని, లా ఆఫ్ అట్రాక్షన్ అని తెలిసి తెలవపోయినా మీరు అన్నట్టు గోల్ టువర్డ్స్ వర్క్ చేస్తున్నప్పుడు, సరే మనం ఈ మధ్య అందరం ఎక్కువ మాట్లాడుతున్న మేనిఫెస్టేషన్, విజువలైజేషన్ చేస్తున్నప్పుడు, are we on the right track before tangible result? అంటే రిజల్ట్ కనిపించక ముందు కరెక్ట్ ట్రాక్లో వెళ్తున్నామా లేదా అని ఆ ప్రోగ్రెస్కి ఇండికేటర్స్ అనేవి ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
Very good. ఏదైనా అండి, మనం ఓ పని చేస్తున్నప్పుడు, మనం ఏ ఫలితాల కోసం పని చేస్తున్నామో, ఆ ఫలితాలు కనిపిస్తుంటే మనకు మోటివేటెడ్‌గా ఉంటది.
ఎగ్జాక్ట్లీ.
అందుకే అవి నిజంగా పని చేస్తుందా లేదా? లాభాలు వస్తున్నాయా బిజినెస్‌లో లేదా? నేను చదువుతుంటే మాక్ ఎగ్జామ్‌లో మార్కులు పెరుగుతున్నాయా లేదా? ఇవన్నీ ఇండికేటర్స్.
True.
ఇవన్నీ కనిపిస్తుంటే Small wins కనిపిస్తుంటే ఇంకా చేయాలని అనిపిస్తుంది.
Small wins, small wins. True.
ఏం కనిపించకపోతే నమ్మకం పోతుంది.
True. అవును. అవును.
అందుకని కొన్ని ఇండికేటర్స్ గుర్తించాలి. అయితే ఈ ఇండికేటర్స్ అంటే ఏవైతే రిజల్ట్స్ వైపే మనం వెళ్తున్నాము, సరైన మార్గంలోనే వెళ్తున్నాం అనడానికి కొన్ని గుర్తుల్ని గుర్తుపట్టాలంటే పట్టేంత సెన్సిటివిటీ కూడా మీలో ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ట్రూ.
అంటే మీ కంటికి కనిపించినా మీరు గుర్తుపట్టకపోతే మనం ఏం చేయలేము.
True. True. True.
So, అయినా కొన్ని రకాలైనవి మీరు ఎలా గుర్తుపట్టొచ్చంటే, ఉదాహరణకి ఒక గోల్‌ని మీరు సాధించాలనుకుంటే, జీవితంలో ఏదైనా కోరిక ఖచ్చితంగా జీవితంలో తీరాలి అని అనుకున్నప్పుడు, మనిషికి ఒక ఆందోళన, భయం, ఒత్తిడి ఇవి డ్రైవ్ చేస్తుంటాయి.
ఓకే.
అవుతదో కాదో,
ఎగ్జాక్ట్లీ. నేను రైట్.
నేను సాధించగలనో లేదో అనేది సాధ్యం అలా అనిపిస్తుంటుంది.
ఇది కనిపించనివి. కనిపించని physiological things.
Yeah! Correct. You feel it. ఇక బయట అంటే కొన్ని బాహ్య పరిస్థితులు, కొన్ని అంతర్ పరిస్థితులు ఆలోచిద్దాం.
Right.
ఇందాక మనం మానసికంగా లోపల కనిపించండి.
సిమ్టమ్స్.
బయట అన్నీ మనకు అగెనెస్టే పోతున్నట్టు ఉంటాయి.
Oh! ఓకే.
అన్నీ అనుకున్నవి జరగకపోవడం, ఈరోజు అనుకుంటే ఆ రోజు వాయిదా పడడం, దగ్గరగా వచ్చినట్టుండనే ఉన్నట్టే ఉండి అది అవ్వకపోవడం, ఇవన్నీ కనిపిస్తుంటాయి.
ఆహా!
ఇక ఇప్పుడు మేనిఫెస్ట్ చేయడానికి ఏవో టెక్నిక్స్, మెథడ్స్ నమ్మి చేస్తూ ఉంటారు.
ధైర్యం సరిపోదు. వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు.
కరెక్ట్.
ఇప్పుడు రైట్ ట్రాక్‌లో ఉన్నారా లేదా అంటే మీరన్న అవాంతరాలన్నీ కనిపిస్తున్నాయి, అబ్స్టకిల్స్. ఇప్పుడు అసలు భయం వేస్తది కదా! అంటే you will be stucked.
Right.
So దీన్ని ఓవర్‌కమ్ చేయడం అనేది వెరీ స్ట్రాంగ్ will power ఉన్న వాళ్ళు తప్పించి నార్మల్ పీపుల్ చేయలేరు.
మీరు చెప్పింది కరెక్ట్. అంటే ఈ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఒకానొక చోట స్టాప్ అయ్యి ఒకసారి వెనక్కి చూస్తారు.
అవును.
అసలు ఏమైనా సాధించామా? ఏమైనా వచ్చిందా లేదా అని.
ట్రూ. రైట్.
చిన్న ఇండికేటర్స్ చెప్తాను. వీటిని మీరు గనక గుర్తుపట్టగలిగితే మీరు సరైన ట్రాక్‌లోనే ఉన్నట్టు నమ్మి ముందుకే వెళ్ళండి, వెనక్కొద్దు.
ఓలా.
Thank yeah!
Number 1, ఈ గోల్ ఎప్పుడు సెట్ చేసుకున్నారో అప్పుడు ఆందోళన, ఒత్తిడి ఉన్న ప్లేస్‌లో ఇప్పుడు రిలాక్సేషన్ ఉంటది.
Okay.
అప్పుడంత ఒత్తిడి లేదండి అనిపించిందంటే మీరు రైట్ ట్రాక్‌లో ఉన్నారని.
ఓకే. ఓకే. రైట్. అంటే వర్క్ గందరగోళం ఉంటది స్టార్ట్ చేసే ముందు.
ఆ!
ఇప్పుడు ఒక రకమైన సటిల్‌నెస్. Okay. I am going.
కాస్త ప్రశాంతత.
Things are working.
Correct.
Things are moving. Right.
రెండోది, మీరు ఏదైనా విషయం మీద ఫోకస్ చేయాలనుకుంటే అంతకుముందు ఫోకస్ చేయలేరు.
హుహు. హ్మ్.
భయం ఉన్నప్పుడు దీని మీద చేయాలా, దాని మీద చేయాలా, అది పని చేస్తుందా, ఇది పని చేస్తుందా, ఏం చెప్పింది వినాలా, ఆయన చెప్పింది వినాలా, ఇన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటే క్లటర్.
రైట్. కరెక్ట్. క్లట్టర్. క్లట్టర్.
ఈ క్లట్టర్ నుంచి బయటపడి మీరు ఫోకస్ చేయగలుగుతారు.
క్లారిటీ ఉంది.
అమ్మా, ఇప్పుడు ఈ పనే రెగ్యులర్గా చేయాలి, నేను రెగ్యులర్గా చేస్తున్నాను అని మీరు ఫోకస్డ్గా ఒక పనిని రెగ్యులర్గా చేస్తుంటున్నారంటే అంతకుముందున్నంత డిస్ట్రాక్షన్ లేవని అర్థం.
హ్మ్. ఓకే. True. Single agenda.
Single agenda.
హుహు.
ఇక మూడవది ఎక్స్టర్నల్ కండిషన్స్.
యెస్.
కొన్ని పరిస్థితులు అనుకూలంగా కనిపిస్తాయి, కొన్ని ఆశను కల్పిస్తాయి.
ఆహా! ఓకే.
కొంతమంది అనుకున్నప్పుడే వాళ్ళు కనిపించడం, వాళ్ళు మాట్లాడడం, అవే మన కంట్లో పడ్డం, అవే మన దృష్టిలో పడ్డం, అలాంటి వాళ్ళే మనకు ఫోన్ చేయడం, ఆ అవకాశాలే కనిపించడం, ఇవన్నీ జరుగుతుంటాయి మళ్ళీ.
ఓహ్! ఓహ్! ట్రూ అండి. Yes. Yes. Right. I can sense that.
<laughs> ఎప్పుడైతే ఇలా జరుగుతోందో మీకేం ఎప్పుడైనా సరే మేనిఫెస్టేషన్ అనేది ఓవర్ నైట్ ఫట్ మనీ వచ్చి పడదు.
<laughs> Right. రాదు. ట్రూ.
మీకు ఆ సిగ్నల్స్ తెలుస్తుంటాయి, ఆ ప్రశాంతత అర్థమవుతూ ఉంటుంది, మీ జీవితంలో ఏదో ఒక మార్పు జరుగుతోందని తెలుస్తూ ఉంటుంది.
రైట్. ట్రూ.
ఈ మార్పు మీరు కోరుకున్న మార్పు వైపే ప్రయాణం సాగాలని అంటే ఎప్పటికప్పుడు విశ్వాసంతో, నమ్మకంతో ముందుకెళ్ళాలి.
ట్రూ.
వెళ్ళాలంటే కొన్ని కనిపిస్తే నమ్మకం కలుగుతుంది.
హ్మ్.
ఇలాంటివి చూడగలిగినా మీరు సరైన మార్గంలో ఉన్నట్టే లెక్క.
హ్మ్. రైట్. రైట్. Yeah!
మానసిక ప్రశాంతత మనిషికి, తర్వాత ఫోకస్ చేయగలగడం, దేని మీదైనా సరే ఏకాగ్రత కలిగి ఉండగలగడం, మూడవది బాహ్య పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండి అవకాశాలు కనిపిస్తూ ఉండడం. ఈ మూడు మీకు అనిపిస్తే మీరు సరైన మార్గంలో ఉన్నారని అర్థం.
Thank you. ఎందుకంటే ఇప్పుడు నేను ఆలోచించుకుంటే యెస్. నా కండిషన్స్ అన్నీ ఇలాగే స్టార్ట్ అయ్యాయి.
<laughs>
When I think you know better actually నా జర్నీ. సో, నేను ఇలా ఏమైనా చెప్పాలి, హెల్ప్ అంటే నా వ్యూవర్స్ తోటి కనెక్ట్ అవ్వాలి, ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి. ఏదో ఒక అనుకున్న తరుణంలో కాన్స్పైర్, యూనివర్స్ కాన్స్పైర్స్ అన్నట్టు నన్ను ఈ ఆఫర్ రావడము, మాట్లాడుతుండడము.
కరెక్ట్.
ఈరోజు నాకు ఇంకా డీప్ డౌన్‌లో ఇంకా కొంచెం డీప్‌గా కూడా అంటే లైక్ ఇప్పుడు ఒక ఆపరేషన్ చేస్తున్నాము యాస్ ఎ ఫిజిషియన్, ఒక normal general surgeon. If that disease is very serious, we will call a specialist. That's why I called you as a specialist to help my viewers to reach their goals, to achieve their success with specialization.
<laughs>
Ramjaladurgam గారి టిప్స్ తోటి మా వ్యూవర్స్ అందరూ వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సక్సెస్ని అచీవ్ కావాలనే ఉద్దేశంతో టుడే we కాన్స్పైర్డ్. అండ్ ఆ ఉద్దేశం నాకు ఉండటం మన జర్నీలో మళ్ళీ ఇది ఒక అద్భుతమైన ముందుకు తీసుకెళ్ళడం అనేది రియల్లీ ఇవన్నీ ఆలోచిస్తే correct, I'm in the right track అనిపిస్తుంది.
<chuckles> Very nice.
Thank you so much being part of the show, and I think we will travel together to help more viewers to achieve their success అండి.
Thank you.
Thank you so much Ram గారు.
Thank you so much.